ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు నెల్లూరు నుంచి మా ప్రతినిధి నరేష్ లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. నెల్లూరు ఆసుపత్రికి సంబంధించి అప్డేట్స్ ఏంటి నరేష్?
యామిని, మొత్తానికి మనం ప్రస్తుతం నెల్లూరుకు సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రధాన వైద్యశాల ఆవరణలో ఉన్నాం. అయితే ప్రస్తుతం ఇది జీజీహెచ్ హాస్పిటల్గా పరిగణలోకి తీసుకోవచ్చు. ఈ జీజీహెచ్ హాస్పిటల్లోకి దాదాపు కూడా నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి వందలాది గ్రామాల నుంచి కూడా రోగులు ఇక్కడికి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మొత్తానికి మనం ఇక్కడ చూస్తున్నాం, ఓపీకి సంబంధించినటువంటి ఇబ్బందులు అంతా ఇంతా కాదు, రోగులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక ప్రధానమైనటువంటి ఆబా యాప్ ద్వారా ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకోవాలా. ఆబా యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి రోగులు ప్రధానంగా కూడా ఈ యొక్క నెల్లూరు జీజీహెచ్ హాస్పిటల్లో డాక్టర్ వద్ద సంప్రదించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రధానంగా ఓపీ అనేది చాలా బాధాకరమైనటువంటి ఒక అస్తవ్యస్తమైనటువంటి పద్ధతిలో నడుస్తుందని చెప్పి రోగులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నెల్లూరు జీజీహెచ్ హాస్పిటల్ 750 పడకలతో కూడినటువంటి హాస్పిటల్, అన్ని వసతులతో కూడినటువంటి అధునాతన సాంకేతిక పరిజ్ఞానాలతో ఉన్నటువంటి హాస్పిటల్ పేరుకు మాత్రమే యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ అంటాం. లోపలంతా కూడా హాస్పిటల్లో ఒక వర్ణాతీతమైనటువంటి రోగులు బాధలు పడుతున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అయితే ఒకసారి ఓపీ ఎలాంటి పరిస్థితులు నములుకున్నాయి, ఇక్కడ రోగులు ఓపీ చేయాలంటే ఆ సిస్టమ్ ఏ విధంగా ముందుకెళ్తుందనే దాని మీద కూడా Prime9 పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు తెలిసే విధంగా కూడా చూపిస్తున్నాం. ఒకసారి ఓపీకి సంబంధించినటువంటి ప్రాంగణంలోకి వెళ్లేందుకు కూడా ప్రయత్నిస్తున్నాం. ఒకసారి మనం జీజీహెచ్ హాస్పిటల్కి సంబంధించినటువంటి ప్రాంగణంలో ఉన్నాం. ఈ ప్రాంగణం అంతా కూడా ఓపీకి సంబంధించినటువంటి ప్రాంతం. సో దాదాపు కూడా ఉదయం 7:30 నుంచి, అంటే ఇక్కడ రోగులు దాదాపు ఉదయం నుంచి కూడా వస్తుంటారు. 8:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగేటువంటి ఈ యొక్క ఓపీ ప్రక్రియ ఒక నరకయాతనగా మిగిలిపోతుందని చెప్తున్నారు రోగులంతా కూడా. అయితే దీనికి ప్రధానమైనటువంటి కారణం ఒకటే, ఇక్కడ ఆబా అనేది ఒక యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకసారి మనం ఆబాకు సంబంధించినటువంటి బోర్డును కూడా ప్రభుత్వ ఏదైతే సర్వజన వైద్యశాలకు సంబంధించినటువంటి QR code అంటాం, ఈ QR కోడ్ని ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలా. ఇది ఆబా అంటాం. సో ఏదైతే ఈ ఆబాకు సంబంధించినటువంటి యాప్లో ప్రధానంగా రోగులందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతే డాక్టర్స్ వద్దకి ఓపీకి వెళ్తారు. సో డాక్టర్స్ వద్దకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇచ్చేటువంటి ప్రికాషన్స్ ద్వారా వెళ్తారు. సో ఇక్కడ ఉన్నటువంటి కాలేజీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ వీళ్ళంతా కూడా ఈ స్టూడెంట్స్ ఈ ఆబాకు సంబంధించినటువంటి ఏదైతే ఆయుష్మాన్ భవ భారత్ హెల్త్ అకౌంట్స్ అంటాము, ఈ ఆబా అనేది, ఈ ఆబాని వీళ్ళంతా కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసేందుకు కూడా వస్తూ ఉంటారు. వచ్చేటువంటి రోగుల పట్ల వీళ్ళంతా కూడా ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు దూర ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి పెద్దగా తెలియదు. గతంలో ఓపీ అనేది ఓపీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏ డాక్టర్ వద్ద ఓపీ తీసుకోవాలో ఆ ఓపీ వెళ్ళిన తర్వాత డాక్టర్ని సంప్రదించేవాళ్ళు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇదంతా కూడా అస్తవ్యస్తంగా అయింది. ఎందుకంటే చాలామంది డబ్బున్న వాళ్ళంతా కార్పొరేట్కు సంబంధించినటువంటి వైద్యశాలకు వెళ్తూ ఉంటారు. ఇక్కడ ప్రధానంగా డబ్బు లేని వారంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తూ ఉంటారు. తరచూ రోగులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. మనం లోపలికి వెళ్తున్నాం. సో ఇక్కడే ఏదైతే ఈ యొక్క ప్రధానంగా ఓపీ యొక్క ప్రాంగణం అంటాము, ఈ ఓపీ ప్రాంగణం మనం ఒకసారి చూస్తే ఈ ఓపీ వద్ద దాదాపు కూడా ఒక 4-5 గంటలు పడిగాపులు కాస్తుంటారు. ఎందుకంటే ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు, తల్లిదండ్రులు ఎవరైతే అందరూ కూడా రోగులంతా కూడా ఈ ఓపీ కేంద్రానికి వస్తూ ఉంటారు. ఒకసారి మనం విజువల్స్లో చూస్తున్న ఈ ప్రాంగణం అంతా కూడా ఓపీ కేంద్రం అంటాము. ఉదయం 8:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ ఓపీ ఉంటుంది. ఈ ఓపీలో ప్రధానంగా చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వచ్చినటువంటి రోగుల పట్ల అక్కడ ఉన్నటువంటి ఎవరైతే నర్సులు, హెడ్ నర్సులు కానీ మిగిలిన వారంతా కూడా చాలా ఏదైతే ఒక కాసేపు వెయిట్ చేయండి, తొందరపడవాకండి, వచ్చిన వాళ్ళని విసిగించుకోవడం, ఇలా ఓపీకి సంబంధించినటువంటి ప్రక్రియలో అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ ఓపీకి సంబంధించినటువంటి ప్రాంతం ఒకసారి మనం ఉన్నాం, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం. మేడం, ఓపీ ఎలా ఉంది ఇక్కడ? ఎంత టైం పడుతుంది ఓపీ ఇక్కడ?
ఒక 10 minutes or 15 minutes.
OP జరుగుతుంది ఇక్కడ, ఆన్లైన్ సిస్టమ్ కదా, ఎలా ఉంటుంది అంటున్నా?
జరుగుతుంది. బాగుంటుంది.
అయితే ఇక్కడ యాక్చువల్గా ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా సులభతరమైనటువంటి ప్రక్రియ. ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి మాత్రం ఇది చాలా కష్టతరమైన ప్రక్రియ అనుకోవచ్చు. ఎందుకంటే రూరల్ ప్రాంతంలో వచ్చేటువంటి వాళ్ళంతా కూడా ఒకసారి మనం విజువల్స్లోకి మరోసారి వెళ్దాం. రూరల్ ప్రాంతంలో వచ్చేవారంతా కూడా ఫోన్లు ఉండవు. సో ఫోన్లు లేని వారు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. సో ఫోన్లు లేని వారంతా కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నటువంటి ప్రక్రియ ఇక్కడ కొనసాగుతుంది. ఫోన్లు ఉన్నవారు మాత్రం ఆబాకు సంబంధించినటువంటి అకౌంట్ పొందిన తర్వాత వాళ్ళు డైరెక్ట్గా కూడా ఈఎస్హెచ్కి సంబంధించినటువంటి ప్రాంగణంలోకి వెళ్తారు. ఏదేమైనా కూడా గతంలో ఓపీ అనేది చాలా సులభతరంగా ఉండేటువంటి ప్రక్రియ, ఇప్పుడు మాత్రం చాలా కష్టతరమైనటువంటి ప్రక్రియగా మారిపోతుంది. మరికొంతమంది రోగులకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా మనతోనే ఉన్నారు. సార్ చెప్పండి స్వామి గారు, ఈరోజు ప్రధానంగా ఇక్కడ ఓపీ ప్రక్రియ అంతా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. చాలామంది ఫోన్లు లేకపోవడం, ఈ ఆబా అనే ఒక అకౌంట్ జతపరుచుకుంటేనే డాక్టర్ల వద్దకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఏంటి గతంలోకి ఇప్పటికి ఓపీల వల్ల ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు మెయిన్ సమస్య ఏంటంటే 9 గంటల నుంచి ఓపీ స్టార్ట్ అయితే ఓపీ తీసుకొని బయటకు వచ్చే లోపల 10:30 అవుతుంది. 10:30 గంటలకి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు యూరిన్ పరీక్ష రాసినా, లేదంటే బ్లడ్ టెస్ట్ రాసినా, లేదంటే గల్ల పరీక్ష రాసినా, ఏ పరీక్ష రాసినా కూడా అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ క్యూలో నిలబడి అక్కడ నుంచి మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వచ్చేటప్పుడు ఇంకో 1.5 గంట 11:30 అవుతుంది. ఇలా 12 గంటలు అయితే ఏ డాక్టర్ కూడా అందుబాటులో ఉండడు. 12 తర్వాత ఏ డాక్టర్ వస్తాడో తెలియదు. ఆ టెస్టులు చేయించుకున్న వ్యక్తులు అయితే ఇక్కడ పడిగాపులు కాయాల. గ్రామాల నుంచి వచ్చే వాళ్ళైతే కనీసం తిండికి కూడా ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు. కనీసం మంచినీళ్ళ సౌకర్యం కూడా దరిదాపులు ఎక్కడా లేదు. ఇంతమంది రోగులు ఉన్నారు, కనీసం ఇక్కడ మంచినీళ్ళు తాగే వసతి కూడా ఎక్కడా లేదు. ఆబా అని ఒక యాప్ పెట్టారు. ఆండ్రాయిడ్ ఫోన్ ఖచ్చితంగా ఉండాలా. ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్నప్పటికీ నెట్ బ్యాలెన్స్ అనేది ఉండాలా. ఈ రెండు ఉన్నప్పటికీ వాళ్ళకంత నాలెడ్జ్ ఉండదు. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేదంతా కూడా పేదలు వస్తుంటారు. కనీసం ఈ వసతులన్నీ లేక అనేక మంది ఇక్కడ క్యూలో మనం కానీ చూసినట్లయితే ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఓపీడీ తీసుకున్న తర్వాత గంట గంట పడుతుంది లోపలికి వచ్చిన తర్వాత ఓపీ టికెట్ తీసుకుని బయటకు వచ్చేదానికి. వాళ్ళకి పోయి టెస్టులు రాసుకొని టెస్టులు తీసుకొని మళ్ళీ డాక్టర్ దగ్గరకు వచ్చేలోపు డాక్టర్ ఉంటాడో ఉండడో తెలియదు. సరే వెళ్ళిపోయి మళ్ళీ పక్క రోజు వద్దామంటే ఆ డాక్టర్ ఆ డ్యూటీలో.
సమస్యలు అనేక సమస్యలు అనేవి పునరావృతం అవుతున్నాయి. ఎక్కడ కూడా వచ్చిన వాళ్ళైతే పూర్తిగా చూపించుకుని అయితే వెళ్ళట్లేదు, అరాకొరా టెస్టులతోనే బయటకు వెళ్తున్నారు.
అంటే డాక్టర్స్ 1 గంట దాకా ఈ యొక్క ఓపీలు అయితే ఉంటాయి. ఎన్ని గంటల దాకా వాళ్ళు వసతిలోకి ఉంటారు? అంటే డాక్టర్కి సంబంధించినటువంటి టైమింగ్ ఈవినింగ్ 5 దాకా ఉండాలా, మధ్యాహ్నం నుంచి కూడా ఉండటం లేదనేది రోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరేమంటారు?
మామూలుగా అయితే 9 to 5 ఉండాలా అని అధికారులు అందరూ చెప్తున్నారు, సూపరింటెండెంట్ గారు చెప్తున్నారు, అనేక మీడియా కథనాల్లో కూడా డాక్టర్లు 9 to 5 ఉంటామనే చెప్తున్నారు. కానీ ఒకసారి మీరు 12:30 1 గంటకు కానీ ఒకసారి వచ్చినట్లయితే ఎంతమంది డాక్టర్లు ఉంటున్నారు, ఎంతమంది రోగులను చూస్తున్నారు, వాళ్ళు మళ్ళీ ఎన్ని గంటలకు వస్తున్నారు, భోజనానికి ఎన్ని గంటలకు వెళ్ళారు, భోజనాన్ని నుంచి ఎన్ని గంటలకు వచ్చారు, ఎంతమంది ఇక్కడ పడిగాపులు కాస్తున్నారు అనేది కూడా మీకు తెలుస్తుంది. ఎందుకంటే 12 తర్వాత ఏ ఒక్క డాక్టర్ కూడా అందుబాటులో ఉండరు. వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, 2:30కు వస్తారా, 3కు వస్తారా, 4కు వస్తారా, అప్పుడు దాకా కూడా రోగులు అక్కడ పడిగాపులు కాయాల్సిన పరిస్థితి. ఏదైనా అత్యవసర పరిస్థితి అయితే ఎమర్జెన్సీకి వెళ్ళాలా, ఎమర్జెన్సీలో కూడా ఎక్కువ శాతం మంది స్టూడెంట్స్ ఉంటారు, ఆ స్టూడెంట్స్కి ఏమీ తెలియదు. కాబట్టి అనేక వీటన్నిటికీ పరిష్కారం కావాలంటే త్వరితగతిన ఓపీలు ఇచ్చి, త్వరితగతిన ఇవన్నీ లేకుండా డాక్టర్ గారు ఈ పరీక్షలు క్యూ లైన్లు అనేది తగ్గించి ఇంకా ఎక్కువ సిస్టమ్స్, ఒక్కోసారి సిస్టమ్లు పనిచేయవు, చేత్తోనే ఓపీ రాయాలా. ఒక ఓపీ రాయాలంటే 10 నిమిషాల సమయం పడుతుంది. సిస్టమ్స్ ఎక్కువ పెట్టి డేటా ఎంట్రీ వలన కూడా ఎక్కువ పెట్టి ఓపీ సిస్టమ్ అనేది పెంచితేనే ఈ సమస్యకు మనం పరిష్కారం చూపగలం.
అయితే ఒకసారి మనం ఏదైతే ఈ ఓపీకి సంబంధించిన ప్రాంగణంలో అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మీరు చెప్పండి, గతంలో ఓపీ ఇలా ఉండేది కాదు, ఇప్పుడు ఒక సిస్టమేటిక్గా వెళ్తుంది, దీనివల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్తున్నారు, ఏమంటారు?
ఈ సిస్టమేటిక్ అంటే గతంలో ఓపీ ఇలా ఉండేది కాదండి. గతంలో డాక్టర్స్ ముందే ఓపీ పెట్టుకొని చేసేవాళ్ళు. ప్రస్తుతం ఏంటంటే ఇట్లాగా డాక్టర్స్ ముందు కాకుండా ఇక్కడ ఆన్లైన్ విధానం అని చెప్పని సగం చెప్తూ ఉన్నారు. ప్లస్ ఆన్లైన్ విధానం చదువు నేర్చుకునే విద్యార్థులు కూడా అక్కడ పెట్టేస్తున్నారు. ఏదో ప్రాక్టీస్ కోసం అని చెప్పిన వాళ్ళు వస్తుంటే ఆ విద్యార్థులు పెడుతున్నారు. సక్రమంగా గవర్నమెంట్ ఆసుపత్రిలో సక్రమైన సిబ్బంది కానీ సక్రమంగా లేరు. నేను మామూలుగా మా అన్నకి ఏదో అవసరం అంటే ఉదయం వచ్చాను. వచ్చినప్పటి నుంచి కానీ ఓపీ అనే విధానంలో చూస్తే అక్కడ ఒక ఓటీపీ ఎంటర్ చేసుకోవాలి, మళ్ళీ ఇక్కడికి రావాలి లైన్లో. ఆన్లైన్ విధానం మాత్రమే చెప్తూ ఉన్నాను. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే నెంబర్ సిస్టమ్ 157 అవన్నీ చెప్తూ ఉన్నారు. ప్లస్ చూస్తే మీరే ఒకసారి చూడొచ్చు ఎంతమంది ఉన్నారు ఇక్కడ లైన్లో వెయిట్ చేస్తూ ఉండు. ఇక్కడ డాక్టర్స్ అనేవాళ్ళు కానీ ఇంకా ఇందాక అన్న చెప్పిన విధంగా ఈరోజు ఒక డాక్టర్ ఉంటే రేపు ఇంకో డాక్టర్ ఉంటాడు. అదేవిధంగా ఏంటంటే చూసుకునే విధానం ఏంటంటే స్కాన్ తీయాలన్నా కానీ ప్రతి దానికి ఈరోజు స్కాన్ తీసుకున్నానంటే మళ్ళీ ఆ రోజు డాక్టర్ సబ్మిట్ చేసిన స్కాన్ ఆ రోజు లేదంటే మళ్ళీ పోయి మళ్ళీ ఓపీ తీసుకోవాలని చెప్పి అన్నారు. మీకు గుర్తు చెప్పేది కాదు, ఇదండి ఆన్లైన్లో చూపిస్తాను. మా అన్న మొన్న ఓపీ తీసుకున్నాడు. ఓపీ తీసుకునింది కానీ ఇది లేదు, చెల్లుబాటు అవ్వదు, మళ్ళా పోయి నువ్వు ఓపీ తీసుకోవాలంటే ఒక పేషెంట్ వచ్చి ఇన్నిసార్లు తిరగాల్సిన అవసరం ఎందువల్ల పడుతుందని చెప్పండి. ఇది ప్రభుత్వ వైఫల్యమే అని చెప్పని నేను చెప్తూ ఉన్నాను. ఈ ప్రభుత్వం గతంలో అని చెప్పిన ప్రభుత్వం బాగాలేదంటున్నారు. ఇప్పుడు కానీ ప్రభుత్వం బాగుండుంటే ఎందుకని ఈ విధానం వస్తుందని చెప్పనని ఈ ఆన్లైన్ విధానంతో పాటు గతంలో ఉన్న మంచి విధానాలను తీసుకొని వచ్చి ప్రభుత్వ వైఖరిని మార్చి పేద ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా చేయాలని చెప్పనని కోరుకుంటున్నాను.
నువ్వు చెప్పు, అసలు ఏం ఫోన్లో
ఓటీ అది ఓపి రాయించుకున్నా.
ఏంది, ఏ ఫోన్లో చేయించావా? నీకు తెలియదు అసలుకి? అంటే రూరల్ ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలందరికీ కూడా ఈ స్మార్ట్ ఫోన్ వాడేటువంటి ఉపయోగం వాళ్ళకి అసలు తెలియదు. అయితే మొత్తానికి ఇదిగో అవ్వాతాతలందరూ కూడా రోగులు ఉదయం నుంచి కూడా పడిగాపులు కాస్తున్నారు. ఒకవైపు వాళ్ళకి స్మార్ట్ ఫోన్ చేతకాక ఈ ఓపీ కేంద్రాల్లోకి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చే సమాధానం బట్టే డాక్టర్ల వద్దకు వెళ్ళాలి. మరికొంతమంది కూడా ఉన్నారు. మీరు చెప్పండి పెద్ద, ఎన్ని గంటలకు వచ్చారు? మీరు చెప్పండి, ఎన్ని గంటలకు వచ్చారు?
మేము వచ్చి గంట అయింది. గంట అయింది. ఇప్పుడు ఎంతమంది జనాలు, మళ్ళీ కొంచెం వెళ్తే డాక్టర్ ఉంటారో ఉండరో తెలియదు అక్కడ. మళ్ళీ తీసుకొని మళ్ళీ రేపు రావాలా రేపు రావాలా, పేషెంట్లు ఎట్లా వస్తారండి? ఇది ఏం బాగలేదు ఈ పద్ధతి.
అంటే ఇప్పుడు ఆన్లైన్లో చేయాలని ఒక సిస్టమ్ పెట్టారు.
సిస్టమ్ పెట్టారు. ఆన్లైన్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు ఎవరి దగ్గర ఉంటాయండి? ఇలాంటి వీళ్ళకి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉందా?
అవునులే.
ఈ గవర్నమెంట్ వైఫల్యం ఇది గ్యారంటీగా చెప్పాలంటే. వేస్ట్, ఏం లేదు.
ఇక్కడ హాస్పిటల్ ఎలా ఉంది మొత్తం డాక్టర్ల వసతులు కానీ?
శుభ్రంగా చూస్తూ ట్యాబ్లెట్లు ఇచ్చి తరుగుతుంటుంది. ఏమి అంత వైనం అనేది నాకు.
నువ్వు చెప్పేది నేను ఎక్కడి నుంచి వచ్చారు? ఎంతసేపు అయిందా వచ్చి?
9 గంటలకు వచ్చా. ఏదా క్యూ అయిపోయినా ఇస్తే కదా ఓపెన్ అయిపోయా. నిన్న వచ్చా, నిన్న పని కాల.
నిన్న వచ్చావు.
మొన్న వచ్చా, 18వ తారీఖు రోజు వచ్చా, పని కాల.
ఏం ఎందువల్ల ఇది?
ఎందుకంటే డాక్టర్ లేకపోయా. ఆడ పోతే అది ఇస్తున్నా, ఇది పోతే ఇది ఇస్తున్నా. చూడు, 18 తారీఖు రోజు వచ్చిన, మళ్ళీ వాళ్ళు వచ్చా, నిన్న వచ్చా, డాక్టర్ లేరు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ రేపు రమ్మంటారు, ఎల్లుండి రమ్మంటారు తెలియదు మనది. అది.
అయితే డాక్టర్స్ లేకపోవడం ఓపీలో ప్రధానమైనటువంటి సమస్యగా మిగిలిపోతుంది. ఈ ఓపీ కేంద్రం అంతా కూడా, ఈ ఓపీ ప్రాంగణం అంతా కూడా చాలామంది ఏదైతే చదువు లేనటువంటి రూరల్ ప్రాంతం నుంచి వచ్చేటువంటి ప్రజలు ఎక్కువగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతోంది. మొత్తానికి మనం చూస్తే ఈ ప్రాంతం అంతా కూడా ఒక ఏదైతే ఓపీ తీసుకునేదానికే లోపలికి పోవడానికి ఈ యొక్క ఒక గేట్ లాగా ఉండున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. గతంలో హాస్పిటల్ లోపలికి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఓపీ దగ్గరికి వెళ్ళింగానే 10 నిమిషాలు 15 నిమిషాలు ఉండేది. సో ఇప్పుడు గంటల తరబడి ఓపీల వద్ద ఇంత టైం పడతా ఉంటే డాక్టర్ వద్ద ఎప్పుడు చూపించుకోవాలా? డాక్టర్ వద్ద ప్రికాషన్స్ తీసుకున్న తర్వాత ఒకవేళ బ్లడ్ టెస్ట్ రాసినా, స్కానింగ్ రాసినా వాటన్నిటికీ దాదాపు కూడా 4-5 గంటల సమయం పడుతుంది. మధ్యాహ్నం 1 గంట వరకే డాక్టర్లు మనతో ఏదైతే అందుబాటులో ఉంటున్నారో మధ్యాహ్నం నుంచి డాక్టర్స్ అసలు ఇక్కడికి రావట్లేదు అంటున్నారు. ఈ రోజు ఓపీ తీసుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు 2-3 రోజుల దాకా డాక్టర్ని సంప్రదించేసినటువంటి అవకాశమే లేకుండా పోతా ఉంది. దాదాపు ఆబా ఈ యొక్క ABHA ఒక యాప్ ద్వారా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఓటీపీ సిస్టమ్ అనేది ఈరోజు రోగుల పట్ల ఒక నరకయాతనగా మిగిలిచేటువంటి ప్రక్రియగా మిగిలిపోతుంది. ఇక్కడికి వచ్చేటువంటి రోగులంతా కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు క్యూ లైన్లో నిలబడాలా, ఓపీ తీసుకునేందుకు స్మార్ట్ ఫోన్లు ఉండాలా, స్మార్ట్ ఫోన్ లేనటువంటి వ్యక్తులంతా కూడా ఇది ఒక్కసారి ఇక్కడ మనం గొడవ జరుగుతుంది చూడండి. ఈ గొడవ చూడండి. ఈ గొడవకు సంబంధించినటువంటి లోపల డాక్టర్స్ అంతా కూడా ఎంత నిర్లక్ష్యంగా వాళ్ళతో మాట్లాడుతున్నారో చూడండి. ఈరోజు పేషెంట్స్ పై ఈరోజు ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడడం పట్ల కూడా ఈరోజు రోగులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఈరోజు లోపల ఉన్నటువంటి వీళ్ళంతా ఓపీ వచ్చేటువంటి రోగుల పట్ల చాలా స్నేహంగా ఉండాల్సినటువంటి ఈరోజు ఈ యొక్క నర్సులే ఈరోజు ప్రధానంగా రోగుల పట్ల ఒక నరకయాతన అనుభవించే విధంగా చేస్తూ ఉన్నారు. రోగులు ఇక్కడ చాలామంది అరుస్తున్నారు. మనం చూడండి విజువల్స్లో కూడా ఒక తగాదా వాతావరణం అయితే నెలకొంది. ఎందుకంటే గంటలు గంటలు మేము నిలబడ్డాం, ఓపీని ఇంతవరకు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనేది కూడా ఒక ప్రశ్న అయితే నిలబడతా ఉన్నటువంటి ప్రశ్న కనబడతా ఉంది. 2-3 రోజుల నుంచి ఈ క్యూ లైన్లో నిలబడుతూ ఈరోజు రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డాక్టర్ వద్దకు వెళ్ళాలంటే దాదాపు మధ్యాహ్నం 1 గంట అవుతుంది. 1 గంటకు డాక్టర్ వద్దకు వెళ్ళాలనుకుంటే ఆయన లంచ్కి వెళ్ళిపోతారు. లంచ్కి వెళ్ళినటువంటి డాక్టర్ మరలా ఎన్ని గంటలకు వస్తారో తెలియనటువంటి పక్షం. ఇలా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. మొత్తానికైతే మనం ఒకసారి లోపలికి కూడా వెళ్దాం, ఈ యొక్క ఓపీ ప్రాంగణం లోపలికి కూడా వెళ్దాం. ఇక్కడ చాలా ఆందోళన అయితే జరుగుతూ ఉంది. ఈ ఆందోళన జరుగుతున్నటువంటి ప్రాంగణం అంతా ఉందాం. ఏంటి ప్రాబ్లం ఏంటి, ఇందా గొడవ ఏంటి
ఏంటి ఏంది
మీరు చెప్పండి. ఎంతసేపు అయింది మీరు వచ్చి?
ప్రాబ్లం నాకు తెలియదు సార్.
ఎంతసేపు అయింది మీరు వచ్చి?
నేను
వస్తుంది, ఈ పిడిసి వస్తుంది అర్జెంటుగా.
మీరు చెప్పండి, ఎంతసేపు అయింది?
అతని పరిస్థితి ఓపీ అర్జెంటుగా అవసరం. మాకు ఓపీ లేదు, ఏం చేయాలి మేము? ఆ డాక్టర్ వస్తే ఓపీ రాయమంటున్నాడు. అది పరిస్థితి, మా పరిస్థితి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము మైపాడు గేట్ కాడి నుంచి అవతల వచ్చాం, మైపాడు గేట్ కాడి నుంచి ఇక్కడికి వచ్చాం. అదే పరిస్థితి. పిడిసి వస్తుంది తనకి. అదే
ఈ పెద్ద ఆయన కూడా చూడండి, దాదాపు 70-80 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఈ పెద్దవారు కూడా దాదాపు కూడా చాలా ఇబ్బంది అయితే ఎదుర్కొంటున్నారు. ఈ క్యూ లైన్లోనే గంటలు గంటల కొద్దీ ఇక్కడే నిలబడాల్సి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ గంటలు గంటలు ఇక్కడ ఉండింది కాకుండా డాక్టర్ మరలా వాళ్ళని సంప్రదించేందుకు కూడా వెళ్ళాలా వెళ్ళలేము అనేది కూడా చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. మొత్తానికి మనం ఈ యొక్క ఓపీ ప్రాంగణం చూస్తే కిక్కిరిసిపోతుంది. లోపలకు వచ్చిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా తయారయ్యేటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. మొత్తానికి నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలలో ఈ యొక్క సిస్టమ్ని అయితే మార్చాలా. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ చాలా వరకు రోగుల పట్ల ఒక అధునాతన సాంకేతిక పరిజ్ఞానం కలిగినటువంటి ఈ హాస్పిటల్లో అన్ని వసతులు ఉండే విధంగా ఉన్నాయి ఇక్కడ. కానీ ఇక్కడ సిస్టమ్ కరెక్ట్గా లేదు. ఇక్కడ నిర్లక్ష్య వైఖరి అయితే కొనసాగుతూ ఉంది. ఇక్కడ రోగుల పట్ల వాళ్ళు చూపిస్తున్నటువంటి వైఖరి ఏదైతే ఉందో ఆ వైఖరి చాలా వరకు కూడా ఒక ఇబ్బంది తరహా వాతావరణం అయితే కొనసాగుతుంది. ABHA యొక్క యాప్ ద్వారా ఈ యొక్క స్మార్ట్ ఫోన్ ఉన్న వారికి మాత్రమే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. స్మార్ట్ ఫోన్ లేనటువంటి రోగులకు మాత్రం డైరెక్ట్గా ఈ ఓపీ కేంద్రానికి వచ్చిన తర్వాత 9:30 నుంచి 1 గంట వరకు ఈ ఓపీ ఉంటుంది. ఈ ఓపీ వచ్చిన తర్వాత డాక్టర్ని సంప్రదించే సమయానికి డాక్టర్లు ఉండకపోవడం, ఆ డాక్టర్లు ఇచ్చేటువంటి ప్రికాషన్స్ ఏదైతే బ్లడ్ టెస్టులు, ఎక్స్రే రకరకాలైనటువంటి ఇవి ఉంటాయి. సో వాటి వద్దకు మళ్ళీ వెళ్ళిన తర్వాత అక్కడ దాదాపు 2-3 గంటలు వెయిట్ అవుతుంది. మళ్ళీ వాటిని తీసుకొని డాక్టర్ చూపించాలంటే ఈ రోజు అయితే వర్క్ అవ్వదు, మళ్ళీ రేపు రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇలా ఒక ఓపీ తీసుకున్న రోగి తన డాక్టర్ చూపించుకొని ప్రికాషన్స్ టాబ్లెట్స్ తీసుకోవాలంటే దాదాపు 2 రోజుల నుంచి 3 రోజులు పడుతుంది.
Right,
so ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ప్రభుత్వ వైద్యశాలలో ఇలాంటి తరహా వైద్యం అయితే ఆ రోగులకు అందుతున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఆమెని.
thank you.